Hello friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు వచ్చేసి మనము వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ, ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ సంబంధిత విషయాల గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. టీచర్ల సర్దుబాటుకు పచ్చజెండా, పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయ తాత్కాలిక బదిలీ అంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. అదేవిధంగా ఖాళీల ప్రకారం పంచాయతీ మొదలుకొని జిల్లా వరకు పంపించే అవకాశం, స్థానిక పరిస్థితులను బట్టి కలెక్టర్లకు పూర్తి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తొలిసారిగా విద్యాశాఖ నుంచి ఆదేశాలు అయితే వెళ్ళడం జరిగింది. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులు తాత్కాలికంగా సర్దుబాటు చేసేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇప్పటిదాకా జిల్లా స్థాయిలో నిర్ణయాలు తీసుకునే ప్రక్రియ ఉండగా తొలిసారిగా ప్రభుత్వమే ఆదేశాలు ఇచ్చింది. విద్యాశాఖ నుంచి సరైన మార్గదర్శకాలు లేకపోవడంతో ఇటీవల వరకు డిఈఓలు ఆదేశాలు భర్తీ చేస్తూ వస్తున్నారు. ఆ పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతల ద్వారా ఒత్తిడి తెస్తూ ఎంతోమంది టీచర్లు అయితే మనకు ఇక్కడ విద్యార్థులు తక్కువ ఉన్న చోటు నుంచి కదలడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. సో ఇక్కడ మనకు ఇక్కడ ఒకటి ఇవ్వడం జరిగింది. విద్యార్థుల సంఖ్య 1 నుంచి 10 వరకు ఉంటే ఒక టీచర్ సరిపోతుంది. 11 నుంచి 60 మంది ఉంటే ఇద్దరు టీచర్లు. అదేవిధంగా 61 నుంచి 90 మంది ఉంటే 30, 91 నుంచి 120 మధ్య 4, 121 నుంచి 150కి 5, 150 నుంచి 200 పైకి దాటిన వారు ప్రతి 40 మందికి ఒక టీచర్ను నియమించాలని ఇక్కడ మనకు కనీస టీచర్ల సంఖ్య చెప్పడం జరుగుతుంది. ఇది ప్రాథమిక స్థాయి 1 నుంచి 5 తరగతుల్లో కనీస టీచర్ల సంఖ్య అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన ఇక్కడ ముఖ్య అంశాలు వచ్చేసి ప్రాథమికోన్నత పాఠశాలలో 6, 7 తరగతులు ఉన్న చోట 1 నుంచి 20 మంది విద్యార్థులకు ఇద్దరు, ఆ పైన ఉంటే నలుగురు టీచర్లను నియమించాలి. ఉన్నత పాఠశాలలో 220 మంది వరకు ఉంటే 7 టీచర్లు ఉండాలి. అలా గరిష్టంగా 1181 నుంచి 1210 మధ్యలో ఉంటే 41 మంది ఉపాధ్యాయులు పనిచేయాలంటూ ఇక్కడ మనకు ఒకటి వార్త రావడం జరిగింది. అదేవిధంగా ఒకే ప్రాంగణంలో 2 ప్రాథమిక పాఠశాలలు ఉంటే ఒకటిగా పరిగణించి టీచర్లను సర్దుబాటు చేయాలి. ఒకే ప్రాంగణంలో 2 యూపీఎస్లు లేదా ప్రాథమిక లేదా ఒక యూపీఎస్ కంటే ఒక బడిగా పరిగణించాలి. ఒకే ప్రాంగణంలో 2 హై స్కూళ్ళు ఉంటే ఒక హై స్కూల్గా మాత్రమే చేసి సర్దుబాటు చేయాలి. ఒక పంచాయతీ పరిధిలో టీచర్ల అవసరం లేకుంటే స్కూల్ క్యాంపస్ పరిధిలో సర్దుబాటు చేయాలి. అక్కడ అవసరం లేకుంటే మండల పరిధిలో, ఆ తర్వాత పొరుగు మండలంలో, అనంతరం జిల్లా పరిధిలో వారి సేవలను ఉపయోగించుకోవాలంటూ ఇక్కడ నోటీస్ అయితే వార్త రావడం జరిగింది. ఇంకా ఇక్కడ దీనికి సంబంధించి వైద్య విద్య ప్రవేశాల స్థానికత అంశంలో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే. జీవో 33ని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించిన 135 మంది కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు అనుమతి. తదుపరి విచారణ 3 వారాలకు వాయిదా.
వైద్య విద్య ప్రవేశాలకు సంబంధించి స్థానికత అంశంపై తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది జూలై 19న జారీ చేసిన జీవో నెంబర్ 33పై పరిమితులు విధిస్తూ హైకోర్టు ఈ నెల 5న ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు తదుపరి విచారణకు తాత్కాలిక స్టే విధించింది. అయితే ఆ జీవోను సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు మాత్రం మెడికల్ కౌన్సిలింగ్లో పాల్గొనడానికి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జీవై చంద్రచూడ్ నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం శుక్రవారం ఆగస్టు అనుమతించింది. అదేవిధంగా ఇక్కడ టాపిక్లో భాగంగా చూసుకున్నట్లయితే tgpscకి సహకరించండి, ప్రభుత్వ విభాగాలకు ప్రభుత్వం ఆదేశాలు. జాబ్ క్యాలెండర్ షెడ్యూల్ ప్రకారం పరీక్షల నిర్వహణకు చర్యలు. రాష్ట్రంలో ఉద్యోగాల ఖాళీలను శరవేగంగా భర్తీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఈ ప్రక్రియలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వివిధ విభాగాల్ని పూర్తిస్థాయి సహకారం అందించాలని ఆదేశించింది. ఒక్కో విభాగం నిర్వహించాల్సిన బాధ్యతలను స్పష్టం చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ ఆదేశాలు జారీ చేశారు. పరీక్షలు పారదర్శకంగా నిర్వహించేందుకు ఈ సహకారాన్ని నిరంతరం కొనసాగించాలని పేర్కొన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో 2024-25 ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ అమలుకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. పోలీసులు, గురుకుల, విద్యుత్, సింగరేణి, వైద్య ఆరోగ్య శాఖ నియామకాలకు సొంత బోర్డులు ఉండడంతో భర్తీ వేగంగా నిర్ణయాలు తీసుకోగలవు. tgpscకి మాత్రం వివిధ ప్రభుత్వ విభాగాల సహకారం కీలకంగా మారింది. మరోవైపు కమిషన్లో ఉద్యోగాల సంఖ్య తక్కువగా ఉంది. ఈ క్రమంలో గడువులోగా ప్రతిపాదనలు స్వీకరించి ఉద్యోగ ప్రకటనలు వెలువరించి నియామకాలు పూర్తి చేయాలంటే అన్ని విభాగాలు సహకారం తప్పదని ఇక్కడ మనకు ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. దీంతో ఆయా శాఖలు, విద్యా సంస్థలు, జిల్లా కలెక్టర్లు tgpscకి పూర్తి మద్దతు అందించాలని ప్రభుత్వం అయితే ఆదేశించింది. అదేవిధంగా ఇక్కడ పరీక్షల కేంద్రాల గుర్తింపు, కంప్యూటర్ ఆధారిత రాత పరీక్ష నిర్వహణ, ధ్రువపత్రాల పరిశీలన, భద్రత ఇతరుల సేవలపై విద్యా విభాగం, తెలంగాణ ఉన్నత విద్యామండలి, జేఎన్టీయూ, ఓయూ, పిఎస్టియు, అదేవిధంగా బీఆర్ఏఓయు, అదేవిధంగా ఎస్సీఈఆర్టీ, సంక్షేమ క్రీడా, పోలీస్ శాఖలు, డైరెక్టర్ మీసేవ అండ్ మర్రి చెన్నారెడ్డి, మానవ వనరుల కేంద్రం, కలెక్టర్లు, పరిపాలనా యంత్రాంగానికి బాధ్యతలు అయితే కేటాయించడం జరిగింది. ఇక ఇక్కడ వచ్చేసి సింగరేణి కార్మికులకు 796 కోట్ల రూపాయల దసరా బోనస్గా ప్రకటించడం జరిగింది. ఇక్కడ సింగరేణి కార్యక్రమంకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీపి కబురు అయితే చెప్పడం జరిగింది. గతేడాది ఉత్పత్తి గడించి లాభాల ఆధారంగా దసరా బోనస్ను ప్రకటించినట్టు సీఎం వెల్లడించారు. ఒక్కో కార్మికునికి సగటుగా 1,90,000 చొప్పున బోనస్ అందజేయనట్టు ఇక్కడైతే వార్త అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మొత్తం వచ్చేసి సింగరేణి కార్మికులకు 796 కోట్ల దసరా బోనస్ అంటూ వార్త రావడం జరిగింది. సో టైం వేస్ట్ చేయకుండా అయితే నేనైతే ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. అదేవిధంగా డిసెంబర్ 15కి సీటెట్ వాయిదా. Central teacher eligibility test December 1వ తేదీకి బదులు 15వ తేదీకి నిర్వహించనున్నట్లు సిబిఎస్ఈ తెలిపింది. దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. అక్టోబర్ 16వ తేదీ వరకు గడువు ఉందని పేర్కొనడం జరిగింది.
సో ఇలా మరిన్ని వార్తలు మీ ముందు తీసుకువచ్చే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడ విదేశాల నుంచి వెల్లువెత్తాయి. ఉపాధి వేటలో దూర ప్రాంతాలకు వలసపోవడం మనిషికి కొత్త ఏమి కాదు. అర్హతలకు తగిన ఉద్యోగ అవకాశాలు, ఆదాయం కోసం విదేశాల బాట పడుతున్నారు. చాలామంది అలా వెళ్ళిన వారు స్వదేశాలకి డబ్బులు పంపుతూ ఉంటారు. అలా 2023లో పేద మధ్యదాయ దేశాలకు $656 బిలియన్ అందాయి. అందులో ఎక్కువ మొత్తంలో డబ్బులు స్వీకరించిన దేశాలు మనకు ఇక్కడ ఒక గ్రాఫ్ ద్వారా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇండియా అయితే మనకు దూర విదేశాల నుంచి అయితే మనకు ఇండియాకి అయితే ఎక్కువ డబ్బులు అయితే పంపిస్తున్నారు. అతి తక్కువ వచ్చేసి ఉక్రెయిన్కి అయితే తక్కువ రావడం జరిగింది. సో మనకి ఇక్కడ నుంచి చాలామంది అక్కడికి విదేశాలకు వలస వెళ్ళి అక్కడ డబ్బులు ఎర్న్ చేసుకొని మనకు ఇక్కడ స్వదేశానికి అయితే మన డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంటారు. దానిలో ప్రథమ స్థానం, మొదటి స్థానంలో ఇండియా ఉంది. అదేవిధంగా రెండో స్థానంలో మెక్సికో, మూడో స్థానంలో చైనా ఉంది, నాలుగో స్థానంలో ఫిలిప్పైన్స్, తర్వాత పాకిస్తాన్, తర్వాత బంగ్లాదేశ్, తర్వాత గ్వాటెమాలా, తర్వాత నైజీరియా, ఈజిప్ట్, లాస్ట్లో వచ్చేసి మనకు ఉక్రెయిన్ ఉండడం జరిగింది. సో అదేవిధంగా అక్కినేని తపాలా స్టాంపును విడుదల చేస్తున్న విజయ చాముండేశ్వరి అండ్ నాగసుశీల జ్యోత్స్న అండ్ అక్కినేని వెంకట్, అదేవిధంగా పివిఎన్ రెడ్డి, సుమిత అయోధ్య ఆర్ముగం, సుశాంత్ ఆదిత్య అక్కినేని స్మారక తపాలా స్టాంపు విడుదల. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రకూన్ డాగ్స్ నుంచే మానవుల్లోకి కరోనా వైరస్ అంటూ ఒక వార్త రావడం జరిగింది. ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కోవిడ్-19 మానవుల్లోకి ఎలా చొరబడిందన్న దానికి అంత చిక్కునని ప్రశ్నగా ఉండిపోయింది. సో చైనాలోని వుహాన్ సీడ్ మార్కెట్ నుంచి అమ్మారి వ్యాప్తి చెందుతున్న అనుమానాల సంగతి తెలిసిందే. సో కోవిడ్-19 కారక SARS-CoV-2ను మానవుల్లోకి చేర్చడంతో ఏదో ఒక జంతువు వాహకంగా పనిచేస్తూ ఉంటుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అది ఏ జీవి అన్నది తేల్చేందుకు పరిశోధనలు చేస్తున్నారు. ప్రధానంగా రకూన్ డాగ్స్పై అనుమానాలు ఉన్నట్టు అయితే ఇక్కడ రకూన్ డాగ్స్ నుంచే మానవుల్లోకి కరోనా వైరస్ అంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. సో ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా అంతరిక్షంలోకి పుట్టినరోజు జరుపుకుంటున్న సునీత విలియమ్స్. సో మనకు ఇంట్లోనే పుట్టినరోజు జరుపుకోవడానికి పరిస్థితి లేని సందర్భంలో ఇక్కడ మనకు అంతరిక్షంలోకి వెళ్ళి మనకు బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న సునీత విలియమ్స్. సాంకేతిక కారణాలతో నెలల తరబడి రోదస్లోనే చిక్కుకుపోయిన భారతీయ సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ సెప్టెంబర్ 19న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో తన 59వ పుట్టినరోజును జరుపుకున్నారు. తోటి వ్యోమగామి విల్ మోర్తో కలిసి స్పేస్ స్టేషన్ లైఫ్ సపోర్ట్ స్టీమ్లను శుభ్రం చేస్తున్నారు. ఐఎస్ఎస్లో ఉన్నవారి ఆరోగ్యం ఐఎస్ఎస్లో ఉన్నవారి ఆరోగ్యం పరిశుభ్రత దీని ప్రభావం అధికంగా ఉంటుంది. అనంతరం వారు హ్యూస్టన్లోని మిషన్ కంట్రోల్ సెంటర్లో డైరెక్టర్లతో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. సో అదంతా అవసరం మనకు.
ఇక్కడ కరెంటు అఫ్ఫైర్స్ కనుక చూసుకున్నట్లయితే భారత పాడి పరిశ్రమ అభివృద్ధితో పాటు పాల ఉత్పాదకతను మరింత పెంచేందుకు శ్వేత విప్లవం 2.0ను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా 2024 సెప్టెంబర్ 19న ఆవిష్కరించారు. అదేవిధంగా ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన 2024 సెప్టెంబర్ 18న జరిగిన కేబినెట్ సమావేశంలో గిరిజన గ్రామాల అభివృద్ధికి 79,156 కోట్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఇక్కడ రైతుల ఆదాయంతో పాటు పప్పులు, నూనె గింజలను సాగు చేసేందుకు 35,000 కోట్లతో రూపొందించిన PM ASHA పథకానికి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఇక్కడ జమిలీ ఎన్నికల దిశగా కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు అన్ని ఎన్నికలకు ఒకేసారి నిర్వహించాలని సూచిస్తూ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సమర్పించిన నివేదికకు ఆమోదముద్ర వేసింది జమిలీ ఎన్నికలు. అదేవిధంగా భారత్లో తన వ్యాపార కార్యక్రమాల సారథ్య బాధ్యతలను సమీర్ కుమార్కు అప్పగించినట్లు ఈ కామర్స్ దిగ్గజం 2024 సెప్టెంబర్ 18న అమెజాన్ ప్రకటించింది. ఇక్కడ మనీష్ తివారీ రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో కంట్రీ మేనేజర్గా సమీర్కు నియమించింది. అక్టోబర్ 1న ఆయన బాధ్యతలు చేపడతారని కంపెనీ వివరించింది. అదేవిధంగా ఇక్కడ పశ్చిమ నౌకాదళంలో చేరిన ఐఎన్ఎస్ విక్రాంత్ అని మనకు వార్త రావడం జరిగింది. ఇక్కడ స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ పశ్చిమ నౌకాదళంలో చేరింది. దీంతో అరేబియా సముద్రంలో ఇప్పటికే చేరిన ఐఎన్ఎస్ విక్రమాదిత్యతో పాటు ఐఎన్ఎస్ విక్రాంత్ తీర రక్షణతో భాగం కానుందని శుక్రవారం భారత నౌకాదళం వెల్లడించింది. ఇక బెంగళూరులో భారత తొలి హైస్పీడ్ రైలు తయారీ అంటూ కూడా వార్త రావడం జరిగింది. భారత్లో తొలి హైస్పీడ్ రైలు తయారీకి బెంగళూరులో రంగం సిద్ధమైంది. ముంబై అహ్మదాబాద్ రైలు కారిడార్లో వినియోగించనున్న ఈ రైలు తయారీకి సంబంధించి టెండర్ను ఈ నెల 5న హైస్పీడ్ చైర్ కార్ విడుదల చేసింది. గంటకు 280 కిలోమీటర్లకు వేగంగా వెళ్లే సామర్థ్యంతో రెండు రైళ్లను నిర్మించనున్నట్లు ఐసీఎఫ్ జనరల్ మేనేజర్ సుబ్బారావు గారు అయితే తెలపడం జరిగింది. ఇవండి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వార్తలు. ఇన్ఫర్మేషన్ మనకు నచ్చినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thanks for watching the video.